మీడియా మిత్రులకు నమస్కారం. మన సర్పంచ్ ఎలక్షన్లో 17 తారీఖు జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి కుర్ర శివకుమార్ అభ్యర్థి పోటీ చేశాము. అదేవిధంగా ప్రత్యర్థి వాళ్ళు పవిత్ర కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ చేసి నేను ఒక్క ఓటుతో ఓడిపోయాను. ప్రత్యర్థి వాళ్ళు 2 ఓట్లు దొంగ ఓట్లు వేయడం వల్ల మేము ఒక్క ఓటుతో ఓడిపోయాము. కావున మేము ఎంపీడీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా హైకోర్టులో కూడా మేము కేసు వేసాము. ఆ కేసు ఫైల్తో కూడా మళ్ళీ కూడా ఎంపీడీఓ గారికి కలెక్టర్ గారికి వివరణ ఇచ్చాము. అదేవిధంగా మాకు దీనిపైన న్యాయ విచారణ చేసి ఆ దొంగ ఓట్లు 2 పూర్తిగా తొలగించి మాకు చట్టపరమైన న్యాయపరమైన విచారణ చేసి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా ఆమె దొంగ ఓట్లు వేయడానికి కూడా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క సాక్ష్యం ఉంది. కాబట్టి న్యాయ విచారణ చేయగలరని మేము ఎలక్షన్ ఆఫీసర్ కానీ ఎంపీడీఓ కానీ కలెక్టర్ గారికి ఆర్ఓ గారికి మేము కోరుచున్నాం. దొంగ ఓట్లను పట్టుకున్నాము. అదేవిధంగా మా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ కూడా వాళ్ళు మేము వాళ్ళపైన కేసు ఫైల్ చేస్తామని చెప్పారు. వాళ్ళ పేర్లు అవన్నీ చెప్పండి అని చెప్తామన్నాము. అదేవిధంగా అక్కడ ఘర్షణ జరిగింది, వాళ్ళని పంపించేశారు. తర్వాత అడిగితే వాళ్ళు ఎవరేమో పట్టించుకోలేదు, వెళ్ళిపోయారు అంత అందరూ. ఆల్రెడీ అక్కడ ఆర్ఓ మేడం గారు చూశారు అక్కడ లోపల, నాకేం తెలియదు చెప్పలేదని ఆమె కూడా ఆ విధంగా మా పైన బనాయిస్తుంది అంతే. దొంగ ఓట్లు అలా బిఫోరే చెప్పాము, కానీ దాని గురించి ఆమె మేడం పట్టించుకోలేదు. చూపిస్తున్నారు కదా, రీకౌంటింగ్ ఒకసారి చెప్పినాం, రెండోసారి చేయలేదు. ఒకసారి చేసిన తర్వాత అక్కడిక్కడ వాళ్ళు డైరెక్ట్ వేస్తున్నారు, ఎక్కడైనా పొరపాటు అక్కడ వేసారేమని చూస్తున్నారు అంతే, అంతేగాని తర్వాత ఏం చేయలేదు వాళ్ళు. 22 తారీఖున ప్రమాణ స్వీకారము చేయబోతున్నారు. కాబట్టి దీనిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే పూర్తి విచారణ చేయలేని ఎడల మేము తప్పకుండా ప్రమాణ స్వీకారాన్ని మేము తప్పకుండా అడ్డుకుంటాం. కాబట్టి మాకు ఫస్ట్ న్యాయం జరిగిన తర్వాతనే మీరు ప్రమాణ స్వీకారానికి వెళ్ళగలరని ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ మేము కోరుచున్నాం.